హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. 25% ఓట్లున్న కాపు సమాజంలో చీలిక వచ్చిందా? వచ్చిందనే అంటున్నారు. పవన్ అనుకూల కాపు సమాజం, పవన్ వ్యతిరేక కాపు సమాజం. ఇంట్లో శాతాలు ఎంత అనే విషయం పక్కన పెడితే చీలిక అయితే మాత్రం చాలా స్పష్టంగా వచ్చినట్టు తెలుస్తుంది. హరిరామ జోగయ్య గారిని విమర్శిస్తూ, ఎద్దేవా చేస్తూ, హెకిల్ చేస్తూ తెలుగుదేశం సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులను చూసి కూడా జనసైన్యం ఎందుకు వాటిని ఖండించడం లేదు, వాటి మీద మాట్లాడటం లేదు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే జనసేనకున్న రీజనింగ్ జనసేనకు ఉంది. ఏంటంటే ఆయన సొంత కుమారుణ్ణి కూడా మార్చలేని వ్యక్తి మొత్తం ఎంటైర్ రాష్ట్రంలో జనసేన అధికారంలోకి తీసుకురావాలంటే కాపులందరూ జనసేన కోసం ర్యాలీ చేయాలని చెప్పడంలో అర్థం ఏంటని నిలదీస్తున్నారు. అయితే దీనికి మళ్ళీ హరిరామ జోగయ్య గారిని సపోర్ట్ చేసే వాళ్ళ వర్షన్ ఏంటంటే, ఇప్పుడు ఆయన కుమారుడు, ఆయన వయసు 88 ఏళ్ళు, ఆయన కుమారుడి వయసు 62 ఏళ్ళు. ఆయనకంటూ ఒక వ్యవస్థ ఉంది, ఆయనకంటూ కొన్ని ఆలోచన విధానాలు ఉన్నాయి. ఆ ఆలోచన విధానాలు ఉన్నప్పుడు ఆయన తన అభిప్రాయం పట్టుకొని అక్కడ నచ్చలేదు కాబట్టి, ఏది ఆయన పిఎస్సి మెంబర్గా ఉండి ఆయన అక్కడ ఏం చేయలేకపోయారు కాబట్టి దాంతో విభేదాలు వచ్చి బయటకు వచ్చి వైసీపీలో జాయిన్ అయ్యారు. పోనీ ఆయన ఏమన్నా టికెట్ అడిగారా, టికెట్ అడిగి కంటెస్ట్ చేస్తున్నారా అంటే ఆయనకు అంత స్తోమత లేదని కూడా ఆయన చెప్పేస్తున్నారు. ఎవరు? హరిరామ జోగయ్య గారి కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ గారు. సరే, ఇంతకీ ఇప్పుడు చేగొండి సూర్యప్రకాష్, చేగొండి హరిరామ జోగయ్య గారు, లేకపోతే ముద్రగడ పద్మనాభం వీళ్ళే కాదు కదా కాపు సమాజానికి కరదీపికలు. సో రకరకాల ప్రశ్నల నేపథ్యంలో, వాతావరణంలో వచ్చిన మార్పుల నేపథ్యంలో జనసేన వెంబడే ర్యాలీ అవ్వాలని చెప్పేసి దాదాపు 15% కాపులు ఉన్న 25%లో 25లో 15, నాట్ అంటే 25లో 15%, అందులో 15% అని కాదు, 25 ఉంటే ఒక 15% మంది pawankalyan వెంట, 10% మంది కాపులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు టీడీపీ వెంబడి ఉంటారా, వైసీపీ వెంబడి ఉంటారా, లేకపోతే అసలు న్యూట్రల్గా ఉంటారా, లేకపోతే నోటాకేస్తారా. సో 15% ఇవాళ మొత్తానికి ఏంటంటే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించుకుంది. అంటే అంతా గంపగుత్తగా ఒకే చోట 15% ఉండరుగా, స్కాటర్ అయి ఉంటారుగా వివిధ జిల్లాల్లో. ఇప్పుడు గుంటూరు, కృష్ణా జిల్లాలు ఉన్నాయి, విడిపోయారు. గోదావరి జిల్లాలు ఉన్నాయి, విడిపోయారు, చాలా స్ట్రాంగ్గా విడిపోయారు. ఇప్పుడు ఆయన ఒక ఆయన ఇది జగ్గంపేట నుంచి కంటెస్ట్ చేద్దాం అనుకున్న పాతంశెట్టి గారు, ఆయన అయితే కార్యకర్తలతో సమావేశాలు పెట్టుకున్నారు. తెలుగుదేశంతో వెళ్ళేది లేదు, రూల్డ్ అవుట్. వైసీపీతో వెళ్ళేది రూల్డ్ అవుట్. లేదు మొత్తం దుకాణం సర్దేసి ఇంట్లో ఇంకో 5 ఏళ్ళు భజన చేసుకుందాం, రూల్డ్ అవుట్. మరి ఏం చేయాలి? రెబల్గా కంటెస్ట్ చేయాలి. పితాని బాలకృష్ణ ముమ్మిడివరం కానీ ఇంకో నియోజకవర్గం రెబల్గా కంటెస్ట్ చేయాలి. విడివాడ రామచంద్రరావు గారు ఆయన రెబల్గా కంటెస్ట్ చేస్తారా, మరి తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తారా, ఇంకా తెలియదు. మొత్తానికి అసంతృప్తి ఉంది. తణుకు, తాడేపల్లిగూడెం చూస్తే మనకు అర్థమవుతున్న విషయం ఇందాక మాట్లాడుకున్నాం.
ఇవి కేవలం ఉదాహరణకి చెప్తున్నారు రెండు నియోజకవర్గాలు. ఇలాగే ఆయన నమ్ముకొని 10 ఏళ్ళుగా రాజకీయం చేస్తున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి జీబటాగా బంబం, అంటే ఇప్పటికి ఇంతే, ఇంకో 5 ఏళ్ళలాగా చూసుకుందాం, అప్పటికి pawankalyan గారు స్థిరంగా ఖచ్చితంగా తాను ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుని వ్యవహారం ఉంటే తప్పించి అప్పుడు కూడా తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదని. కానీ ఒక astonishing observation among the political corridors of Delhi ఏంటంటే, రాజకీయ పార్టీ పెట్టి 10 ఏళ్ల పాటు తన వెంబడే అమేయమైన ప్రజాకర్షణని కూడగట్టుకున్న pawankalyan లాంటి వాడు భవిష్యత్తులో దక్షిణాది రాష్ట్రాలు అయితే ఉద్భవించే అవకాశం లేదు. ఇది ఈయన సస్టైన్ చేసుకోగలిగితే 2029కి ఈయనే ముఖ్యమంత్రి అని, అంటే 24కి ఈయన ముఖ్యమంత్రి కాడు అని చెప్పేసి ఆ నేషనల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరంటే తెలుగుదేశం, న్యాచురల్. అంటే తెలుగుదేశం దగ్గర ఉన్న ఒక గొప్ప నైపుణ్యం ఏంటంటే వాళ్ళకు నాలెడ్జ్ సెంటర్ ఉంది. ఒక 1500 నుంచి 2000 మంది కరుడుగట్టిన తెలుగుదేశం సైన్యం అందులో పనిచేస్తుంటారు. వాళ్ళకి అద్భుతమైన భాషా పటిమ ఉంటుంది, ప్రజెంటేషన్ స్కిల్స్ ఉంటాయి. ఆ 15 మందిలో సగం మంది సినిమా రైటర్స్కి గోస్ట్ రైటర్స్గా పనిచేస్తుంటారు అని మనకు తెలిసిన సమాచారం. నిజం కాదు నాకు తెలియదు, ఎందుకంటే గోస్ట్ రైటర్స్ దగ్గర పవర్ఫుల్ ప్యాక్డ్ డైలాగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నారా లోకేష్ బాబు గారు పాప ఆయన చదవలేకపోతున్నారు, కానీ అసలు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఏ బోయపాటి శ్రీను ఇలాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన స్క్రిప్ట్ వాళ్ళు ఇస్తున్నారు నారా లోకేష్కి, ఇలాంటి వాళ్ళు. సో ఒక కథనాన్ని అద్భుతంగా తమకు అనుకూలంగా ఒక 1500 నుంచి 2000 వెబ్సైట్లో, FB పేజెస్లో రాయించగల నేర్పరితనం, రాసే నేర్పరితనం, దక్షత వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళు కాక వీళ్ళకు న్యాయ విభాగం ఉంది. ఒక 3000 నుంచి 4000 మంది లాయర్లు పనిచేస్తుంటారు 24x7. గవర్నమెంట్లో ఒక జీవో వచ్చిందనుకోండి, ఆ జీవో ఇంకా తడ ఆరకముందు వీళ్ళకి వచ్చేస్తుంది, సెక్రటేరియట్కి వీళ్ళకి ఉన్న కాంటాక్ట్స్. అటువంటి వ్యవస్థను ఆయన తయారు చేసుకున్నారు చంద్రబాబు గారు. అండ్ ఆయన ఎక్కడున్నా కూడా, ప్రతిపక్షంలో ఉన్నా కూడా లోపల నుంచి వచ్చే సమాచారం మీద ఆయనకి స్పష్టమైన ఒక నెట్వర్కింగ్ సిస్టమ్ ఉంది, నెట్వర్క్ నైబర్హుడ్ అని. అలాగే అసలు వాస్తవంగా తెలుగుదేశం అధికారంలోకి రాలేదు, కానీ తెలుగుదేశం 2019లో అధికారంలోకి వచ్చుంటే కరకట్ట మీదే కిస్మత్ అనే ఒక యూనివర్సిటీ ఏర్పడేది. ఇప్పటికి ఫంక్షనింగ్ కూడా అవుతుంది. అంటే Karakata institute of systems management and training. Systems అంటే కంప్యూటర్ సిస్టమ్స్ కాదండి, వ్యవస్థల మేనేజ్మెంట్ అనమాట. వ్యవస్థల మేనేజ్మెంటు, దాంట్లో శిక్షణ, లాబియింగ్ ఎట్లా చేయాలి, వ్యవస్థల్ని ఏ స్థాయి వ్యవస్థలైనా కొన్ని వ్యవస్థల పేర్లు మనం చెప్పలేము, వాటిని కూడా ఎట్లా మేనేజ్ చేయాలనేది ఆ యూనివర్సిటీలు నేర్పిస్తారు. అందుకని KISMAT కిస్మత్, అది ఇప్పటికి ఏర్పాటు అయి ఉండేది. దాంట్లో క్లాసులు నడుస్తుండేవి, బోలెడు మంది ప్రొఫెసర్లు రెడీ అయి ఉండేవాళ్ళు. ఇప్పుడు అధికారంలోకి రాగానే రేపు పొద్దున ఎలాగో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని వాళ్ళందరూ నమ్ముతున్నారు, జనాల్ని కూడా నమ్మింపజేస్తున్నారు. కాబట్టి అధికారంలో రాగానే ఫస్ట్ ఏర్పడేది ఏంటంటే కరకట్టలో చంద్రబాబు నాయుడు గారి నివాసానికి దగ్గరలో కిస్మత్ అనే యూనివర్సిటీని ఏర్పాటు చేయడం. సరే, ఆ సంగతి కాసేపు పక్కన పెడదాం.
జనసేన దగ్గరికి వెళ్దాం. జనసేనని కాపుల పార్టీ అని ముద్ర వేసింది ఎవరు? ఫస్ట్ ట్యాగ్ చేసింది తెలుగుదేశం. అది నాది అలాంటి పార్టీ కాదు మొర్రో అని చెప్పేసి పాప ఆయన pawankalyan గారు మొత్తుకుంటున్నా ఆయన కాపు నాయకుడు అని చెప్పేసి చిత్రీకరించడం, అసలు కాపులకి ఈయన దైవంతో సమానం, దైవాంశ సంభూతుడని వార్తలు రాయించడం, అవసరమైనప్పుడు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా తెలుగుదేశానికి అనుకూలంగా కథనాలు వండి వార్చి వడ్డించడం. సో ఇన్ని రకాలు చేశారు తెలుగుదేశం అనుకూల మీడియా కానీ సోషల్ మీడియాలో. ఇంత వ్యవస్థ వైసీపీకి లేదు. వైసీపీ మహామోటు వ్యవస్థ. అంటే కొన్ని అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ భుజాలు వాళ్లే జరుచుకుని అబ్బో అద్భుతం మేము ఇరగదీసామని. ఏంటి ఇరగదీసేది? ఒక వార్తని ఎలా పండించాలి, ఎలా రాయాలి, ఎలా చూపించాలి అంటే తెలుగుదేశం దగ్గర నేర్చుకోవాలి. ఇలాంటి వ్యవస్థలు వైసీపీ దగ్గర లేవు. జనసేనకు ఉన్న వ్యవస్థ అంటే విపరీతమైన మాస్ వ్యవస్థలు, అలాగే క్రౌడ్ పులింగ్ వ్యవస్థలు, వాళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని వినియోగించుకోలేకపోయారు. ఓవరాల్గా ఏంటంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం ఎక్సెల్ అయినంత రీతిలో ఈ రెండు పార్టీలు ఎక్సెల్ కాలేకపోయినాయి. సరే, అది కూడా కాపు సమాజం మీద ప్రభావం పడుతుంది. ఇంకోటి ఎట్లా చెప్పిస్తున్నారు కాపు సమాజం మీద నెగిటివ్ కామెంట్స్ అంటే హరిరామ జోగయ్యని టార్గెట్ చేయడం ద్వారా కాపు సమాజంలో ఐక్యత లేదనే విషయం వాళ్ళ వాళ్ళ ద్వారా చెప్పిస్తున్నారు అనమాట. ఇది ఇంత ఇంత అద్భుతంగా పనిచేస్తున్న తెలుగుదేశం సోషల్ మీడియా కారణంగా కాపు సమాజంలో ఇన్ఫ్లుయెన్స్ చేయడం, కాపు సమాజాన్ని ఒక 15 నుంచి 20, 15% ఉన్న 25లో 15% ఓట్లు మాత్రమే పవన్కి అనుకూలంగా పడేట్టు ఉన్న వాతావరణం కూడా మనం గమనిస్తే ఒక 10% ఓట్లు ఖచ్చితంగా పక్కనకి వెళ్ళిపోతున్నాయి. అది ఎటు వెళ్తున్నాయి అనేది ఇప్పుడు ఆ 10% కూడా జాగ్రత్తగా గార్నర్ చేసి టోటల్ 25% కాపు ఓట్లని తెలుగుదేశం జనసేన కూటమిపై వేయించడానికి తెలుగుదేశం నానా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలో ఏంటంటే కాపు సమాజాన్ని టార్గెట్ చేస్తూ పెడుతున్న పోస్టులు ఉన్నాయి చూసారా, దానివల్ల తెలుగుదేశానికే నష్టం. సరే, ఏమైనా నా లాభం నష్టం తండ్రి కొడుకులు ఇద్దరు చూసుకుంటారు. మిగిలిన వ్యవహారాలు నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.